అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. పవిత్ర రంజాన్ మాసంలో ఉన్నాం. ఈ రంజాన్ మాసం చాలా మరి గొప్పది, పవిత్రమైంది. దాని నుంచి మనం చాలామంది చాలా విషయాలు నేర్చుకుంటున్నారు, ఇంకా నేర్చుకోవాలి కూడా, అవునా కదా? ఇవాళ ఎనిమిదో రోజు మనం ముప్పై ఒకటో అధ్యాయం సూర్య లుక్మాన్ నుంచి తెలుసుకోబోతున్నాం. అలిఫ్లాం మీమ్, ఇవి వివేచన గల గ్రంథంలోనే వాక్యాలు. మనం వింటున్న రోజు ఏదైతే వింటున్నామో ఇవన్నీ కూడా ఎక్కడ వాక్యాలంటే అల్లా గ్రంథంలోనివి, అంటే దైవ గ్రంథంలోనివి. వివేచన గల గ్రంథం అంటున్నాడు. వివేచన అంటే వివేకం అంటే నీకు జ్ఞానం ఎంతున్నా ఉపయోగం లేదు. ఎంత జ్ఞానం ఉన్నా, పెద్ద పుస్తకాల పండితుడివైనా ఎక్కడ ఏం చెప్పాలి, ఎక్కడ ఎంత చెప్పాలి అనే విషయాన్ని వివేకం అంటారు. ఏమంటారు? ఎక్కడ ఎంత చెప్పాలి, ఎక్కడ ఏం చెప్పాలి, ఈ విషయం తెలియకుండా నువ్వు ఎంత పెద్ద జ్ఞానవంతుడివైనా కానీ ఉపయోగం లేదు. అందుకనే లుక్మాన్ అంటే వివేకానికి మారుపేరుగా ఆయన పేరు చెప్తారు. లుక్మాన్ అంటే ఆయన కూడా తన సంతానానికి చెప్పాడు, కుమారులారా నా తర్వాత మీరు ఎవరిని ఆరాధిస్తారు అని అడిగాడు, ప్రశ్నించాడు. నా తర్వాత ఈ భూమి ఆకాశాల యజమానిని అల్లాని, అంటే ఆ దైవాన్ని మీరు ఆరాధించండి. ఎందుకంటే పదమూడవ వచనంలో చెప్తాడు, లుక్మాన్ తన కుమారునికి హితబోధ చేసిన విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకో. అప్పుడు అతను ఇలా అన్నాడు, కుమారా, దేవునికి భాగస్వాములుగా ఎవరిని చేర్చకు. ఏదైతే సృష్టికర్త ఎవరైతే ఉన్నారో, ఈ భూమి ఆకాశాలను సృష్టించిన ఆయన, ఈ కాలచక్రాన్ని నడిపించే ఆయన, ఆయనకి భాగస్వాములుగా ఎవరిని నిలబెట్టకు, ఎవరిని చేర్చకు. నిజం ఏమిటంటే ఇతరులను, అంటే భూమిని సృష్టించకపోయినా, ఆకాశాన్ని సృష్టించకపోయినా, నిన్ను తయారు చేయకపోయినా, నీకు కళ్ళు ఇవ్వకపోయినా, నాకు కళ్ళు ఇవ్వకపోయినా, కళ్ళు ఇచ్చిన వాడితో సమానంగా, భూమిని నిర్మించిన వాడితో సమానంగా, ఆకాశాన్ని ఎత్తుగా నిలబెట్టిన వాడితో సమానంగా ఇతరుల్ని భాగస్వాములుగా చేసి దైవం చేసే పనులు వీళ్ళు కూడా చేశారే అని అనుకోవటం ఏమంటున్నాడంటే దేవునికి భాగస్వాములుగా చేర్చడం పరమ దుర్మార్గం. ఇంక భూమి మీద అతిపెద్ద పాపం ఏదైనా ఉంది అంటే మనం ఏమంటాం? అతిపెద్ద పాపం అంటే భార్యాభర్తల బంధంలో భార్య భర్త యొక్క హక్కుని వేరే వాళ్ళకి ఇస్తే అది పెద్ద పాపం అంటాం.
ఆ పాపం కంటే ఇప్పుడు భర్తనిచ్చింది ఎవరు? భార్యకి భర్తనిచ్చినా భర్తకి భార్యనిచ్చినా భగవంతుడే ఇవ్వాలి. ఆ భగవంతుడి స్థానాన్ని వేరే వాళ్ళకి ఇవ్వటం అంతకంటే వెయ్యి రెట్లు అది పాప విషయం అని చెప్పి అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. ఖురాన్ ఒకటి చెప్పట్లా, గుర్తుపెట్టుకుని అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఇంత పెద్ద లోకంలోకి నీకు జ్ఞానం ఇచ్చి, ఇంత పెద్ద లోకంలో నీకు నివాసం ఇచ్చి, ఈ యొక్క లోకాన్ని నీకు వశం చేశాడు ఆ దైవం. ఎందుకు అంటే దీనికంటే తొంభై తొమ్మిది రెట్లు ఉన్నటువంటి స్వర్గం ఒకటి ఉంది, దీనికంటే తొంభై తొమ్మిది రెట్లు బాధలున్న లోకం ఒకటి ఉంది. తొంభై తొమ్మిది రెట్లు బాధలున్న లోకం నరకలోకానికి వెళ్తావా? తొంభై తొమ్మిది రెట్లు భూలోకంలో ఉన్న సుఖాల కంటే సౌఖ్యాల కంటే తొంభై తొమ్మిది రెట్ల సుఖాలు సౌఖ్యాలు ఉన్నటువంటి ఆ స్వర్గానికి వెళ్తావా? డిసైడ్ చేసుకోవాల్సింది నువ్వే. అర్థమవుతుందా? నీకు నువ్వే, నాకు నేనే డిసైడ్ చేసుకోవాల్సింది. అది నీ భూమి మీద ఉన్న డబ్బుతో రాదు, నీ భూమి మీద ఉన్నటువంటి బలంతో రాదు, బలగంతో రాదు, సంతానంతో రాదు. అది నిన్ను పుట్టించిన నీ దైవాన్ని మెప్పించి నువ్వు అది అనుగ్రహించ, ఆయన అనుగ్రహంతోనే ఆయన దయతోనే అది పొందాల్సినటువంటి అవకాశం ఉంది. ఆ అవకాశం తప్ప ఇంకొక అవకాశం లేదుగా. అందుకనే లుక్మాన్ చెప్పాడనమాట తమ కుమారులకి. తర్వాత ఏం చెప్తున్నాడు? అంత పెద్ద దేవుడి హక్కుని, అంటే అల్లా హక్కుని, దేవుడి హక్కుని చెప్పిన వెంటనే ఏం చెప్తున్నాడంటే, మానవుడు తన తల్లిదండ్రుల హక్కును గుర్తించాలని స్వయంగా మేమే అతనికి నిర్దేశించాము. ఏంటట? మానవుడు తన తల్లిదండ్రుల హక్కుని గుర్తించాలని మేమే అతనికి నిర్దేశం. దైవాన్ని ఒప్పుకున్న తర్వాత నువ్వు విధేయత చూపే చూపించాల్సింది దేవుడికి, తర్వాత నీ తల్లిదండ్రులకి అని చెప్తున్నాడు. ఎవరు? సాక్షాత్తు దైవమే చెప్తున్నాడు ఈ మాట. ఏం చెప్తున్నాడు? అతని తల్లి బలహీనతపై బలహీనతను సహించి అతనిని తన కడుపులో మోసింది. సాక్షాత్తు దైవం చెప్తున్నాడు ఈ మాటలో. బలహీనతపై బలహీనతని, నీరసంగా ఉండి ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్ని చూస్తే మనం ఎంత ప్రయాసపడతారో, మనం విడిగా ఉన్న వాళ్ళకి చూడండి, ఒక పది కేజీల బండ, ఐదు కేజీల బండ, ఒక నాలుగు కేజీల బండ పొట్ట కట్టుకొని తిరగండి ఎవరన్నా, ఒక మూడు కేజీల బండ కట్టుకొని తిరగలేస్తారా? తిరగలేరు. ఎందుకంటే అంతే ఇక తల్లి బరువు మీద బరువు, భారం మీద భారం మోసింది, నిన్ను కడుపులో పెట్టుకొని మోసింది, కాబట్టి ఆమె రుణం నువ్వు తీర్చుకోలేంది అని అంటున్నాడు. అతను పాలు విడిచిపెట్టేటానికి రెండు సంవత్సరాలు పట్టింది, మొత్తం రెండు సంవత్సరాలు పట్టింది. కడుపులో పడ్డ కాడ నుంచి పాలు మరిచేదాకా ఎన్న ఎన్నాళ్ళు పట్టింది? రెండు సంవత్సరాలు పట్టింది అంటున్నాడు.
ఇందుకే మేము అతనికి ఇలా బోధించాము, నాకు కృతజ్ఞుడివై ఉండు. అంటే దైవానికి దాసుడై ఉండాలి, ఆ భూమి ఆకాశాలని సృష్టించిన ఆ దైవానికే భక్తుడై ఉండాలి, తల్లిదండ్రులకి కృతజ్ఞత తెలపాలి, నువ్వు నా వైపునకే మరలి రావాల్సి ఉన్నది. ఏం చెప్తున్నాడు? నీ తల్లి గర్భంలోకి తీసుకొచ్చింది నేనే, నిన్ను మళ్ళీ భూమి మీదకి తీసుకొచ్చింది నేనే, భూమి మీద నుంచి మళ్ళీ మరణం ఇచ్చి మళ్ళీ నా వైపు పిలుచుకునేది నేనే, నీ జీవన గమనం మొత్తం నడిపించేది నేనే, నువ్వు నా వైపుకే రావాల్సి ఉంది, మరలవలసి ఉంది అని చెప్తూ, ఇక నీ తల్లిదండ్రులు ఒకవేళ నీవు ఎరగని వారిని ఎవరినైనా నాకు భాగస్వామిగా చేర్చు అని వారు నిన్ను బలవంతం చేస్తే ఆ ఒక్క మాట మాత్రం వినకు. నీ జ్ఞానం వచ్చిన కాడ నుంచి ఒక తల్లిదండ్రులకి అన్ని విషయాల్లో తల్లిదండ్రుల మాట వినాలట. అర్థమవుతుందా? అన్ని విషయాల్లో తల్లిదండ్రుల మాట వినాలి. ఒక్క దేవుణ్ణి కాకుండా ఏరే వాళ్ళని దేవుడని ఒప్పుకో, దేవుడని నువ్వు ఆరాధించు అని చెప్తే ఆ ఒక్క మాట తప్ప ఇంకే మాట అయినా తల్లిదండ్రులది వినాలి అని చెప్పి దైవం చెప్తున్నాడు. అర్థమవుతుందా? ఇక ప్రపంచంలో వారి పట్ల సద్భావంతో మెలుగు మెలుగుతూ ఉండు, కానీ నా వైపునకు మరలిన వ్యక్తి మార్గాన్నే అనుసరించు. తర్వాత మీరందరూ నా వైపునకే మరలవలసి ఉంది. అప్పుడు నేను మీకు తెలుపుతాను మీరు ఎలాంటి పనులు చేస్తూ ఉండేవారో భూమి మీద. నా దగ్గరకు వచ్చిన తర్వాత అయినా మీ చెవులకి ఈ మాట వినపడ్డది. నా మాట ఎవరిది? సాక్షాత్తు మిమ్మల్ని పుట్టించిన మీకు చెవులు ఇచ్చిన వాడి మాట మీ చెవులకి వినపడేలా చేశాడు ఆయన. మీ గుండెల్లో ఆయన మాట పెట్టాడు. పుట్టించేవాడు దేవుడా, పుట్టినోడు దేవుడా అంటే పుట్టించేవాడే దేవుడు అని చెప్తున్నా. మీ గుండెల్లో ఆ మాట పెట్టాడు, మీ చెవుల ద్వారా ఆ మాట వినిపిస్తున్నాడు, మీ దగ్గర ఉన్న గ్రంథం ద్వారా ఆ మాట మీకు గుర్తు చేస్తున్నాడు. మీకు వచ్చిన యుగ పురుషుడు కూడా నేను దేవుణ్ణి అని చెప్పలా, దేవుడు పైన ఉన్నాడు అని చెప్పాడు. అర్థమవుతుందా? ఇన్ని రకాల సాక్ష్యాలని ఆయన తన వంతు తన బాధ్యతని పూర్తిగా నిర్వర్తించాడు దైవం. అర్థమవుతుందా? ఆయన బాధ్యత అయిపోయింది. ఆయన గ్రంథాలు పంపించాడు, మీ గుండెలో పెట్టాడు. అర్థమవుతుందా? ఆయన మాటలు మళ్ళీ మీరు మర్చిపోయారని చెప్పి ఆయన మాటలు మీకు వినిపిస్తున్నాడు. ఇంకా పూర్తిగా మర్చిపోయి ఇంకా శ్రద్ధలో ఉండి నాకు దేవుడే లేడు, లేకుంటే నా ఇష్టానుసారంగా ఉంటా అనే వాళ్ళకి ఏ ఆపద రూపంలో చూడండి, ఏ ఆపద రూపంలో రోడ్డు మీద యాక్సిడెంట్ రూపంలో తప్పించి, అర్థమవుతుందా, పొలానికి వెళ్ళినప్పుడు బుస్సున పాములేసి కాటైపోయి అది అటు వెళ్ళిపోతుంటే నువ్వు ఒక్కసారి గుండె గబ్బేలమని దేవుడా భగవంతుడా నేను ఒకడున్నాను అని నీకు ఆపద తీసుకొచ్చి నీ ఎదురుకు పెట్టి ఇగో నన్ను నువ్వు గుర్తు చేసుకుంటున్నావు, మళ్ళీ మర్చిపోమాకు, మళ్ళీ మర్చిపోమాకు అని చెప్పి ఆపద రూపంలో నీకు గుర్తు చేపించాను. నా బాధ్యత నేను పూర్తిగా నిర్వర్తించాను అంటున్నాడు దైవం. అర్థమవుతుందా? ఇక ఎవరి బాధ్యత మిగిలింది? నీ బాధ్యతే మిగిలింది, నా బాధ్యతే మిగిలింది. దైవం పట్ల నీ బాధ్యత ఏంటి? అనువనువున నిన్ను సృష్టించి అడుగడుగున నిన్ను కాపాడుతున్నాడు ఆయన. కాపాడుతున్నాడా లేదా? కాపాడుతున్నాడు. క్షణక్షణం ఆయన ఇచ్చిన గాలి పీలవకపోతే నీకు జీవితమే లేదేడా? ఉందా? లేదు. ఇప్పుడు తిన్న అన్నం శక్తిగా మారి ఎంత శక్తి ఉపయోగపడాలి, అది లోపలుండి మిగతాది పిట్టిగా బయటికి తీసుకొచ్చేది ఆయనే. అది ఎవరికైనా మోషన్ రాపోయినా, ఎవరికైనా యూరిన్ రాపోయినా ఒక పూట చూస్తారు, రెండు పూటలు చూస్తారు, వామ్మో పద పద కమ్మ వేసుకొని పోవాలి, హాస్పిటల్కి వేసుకొని పోవాలి, ఉరుకు ఉరుకు ఉరుకో పరుగో. నువ్వెంత బలహీనుడు అంటే అన్నం లేకపోయినా బతకలేవు, అన్నం ఎక్కువైపోయి లోపల, అర్థమవుతుందా? అది బయటికి రాపోయినా, పిప్పి బయటికి రాపోయినా, ఆ మంచినీళ్ళు బయటికి రాపోయినా యూరిన్ లాగా నువ్వు ఉరుకుతూనే ఉండాలి హాస్పిటల్కి. ఇక అదే అన్నీ బాగున్నాయి అనుకో, అన్నం తినం అరిగింది, బలం వచ్చింది, మళ్ళీ సృష్టించిన దేవుడి మీదనే దౌర్జన్యం చేయడానికి తయారవుతావు. అంతేనా? అర్థమవుతుందా? నీళ్ళు తాగిను, మంచినీళ్ళు లోపల పట్టినని బట్టిని లోపల తీసుకున్నంత తీసుకుంది బాడీ, మిగిలిన నీళ్ళలాగా బయటకు వచ్చిన యూరిన్ లాగా అవి రాలేదనుకో ఉరుకుతూ హాస్పిటల్కి, వామ్మో నాకు ప్యాస ఆగిపోయింది, ఏం అడ్డం పడదో ఏందోనని. అదే బాగా మంచిగా సాపిగా వచ్చి మంచిగుందనుకో, ఏ నాకు దేవుడు లేడు ఏం లేడు, ఆయన చెప్తే నేనెన్నో, ఈయన చెప్తే నేనెన్నాను అంటావు. ఇదేనా? ఇది మనిషికి తగిన పనేనా? మనిషికి ఒక మాట అన్నారు, మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ అన్నారు, అనలేదా? అన్నారు. మరి సాక్షాత్తు మనిషి మాట కాదు ఇది, దేవుడి మాట. నిన్ను సృష్టించినోడి మాట, నీకు కళ్ళు ఇచ్చినోడి మాట, నీకు నోరు ఇచ్చినోడి మాట, నీకు చెవులు ఇచ్చినోడి మాట, నీకు కాళ్ళు ఇచ్చినోడి మాట. శరీరం మొత్తం నీది కాదు, నువ్వు వాడుకుంటున్నావు, ఆయనకు రుణపడి ఉన్నావు. పంచభూతాలు నువ్వు వాడుకుంటున్నావు. నీ శరీరంలో ఏమి లేకపోయినా నువ్వు బలహీనుడివే, ఈ పంచభూతాల్లో ఏది లేకపోయినా నువ్వు నువ్వు లేవు, నేను లేను. అసలు ఈ సృష్టిలో ఏ జీవరాశి లేదు. భూమి లేకపోయినా ఏ జీవరాశి లేదు, సూర్యరశ్మి లేకపోయినా ఏ జీవరాశి లేదు, గాలి లేకపోయినా ఏ జీవరాశి లేదు, నీళ్ళు లేకపోయినా ఏ జీవరాశి లేదు. ఉందా? కాబట్టి ఇంత పెద్ద అద్భుతమైనటువంటి లోకంలో నీకు జ్ఞానం ఇచ్చి పరీక్ష పెట్టి నా వైపు మరలి నన్ను ఆరాధించి ఫ్రీగా, ఆ ఆరాధన ఏమన్నా డబ్బులు ఖర్చు చేయాలా? అయ్యా నువ్వు నా కాళ్ళు చేతులు ఉపయోగించుకొని, నా కళ్ళు ఉపయోగించుకొని ఇలా ఒక ఐదు వందలు సంపాదించడం, ఏ నాకు వాటా ఒక రెండు వందల యాభై అని అడిగిండా ఆయన? అడిగిండా? పోనీ వంద రూపాయలు అడిగిండా? పోనీ పది రూపాయలు అడిగిండా? పది రూపాయలు కూడా అవసరం లేదు, రూపాయి బిల్ల అవసరం లేదు. మనసుతోనే ఆరాధించు. మనసుతోనే ఆరాధించి ఇంత పెద్ద గొప్ప లోకంలో నిన్ను ఉన్నతంగా గొప్పోడిగా సృష్టించి నీకు ఉన్నతమైనటువంటి లోకం ఇచ్చి, లోకంలో ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చి, భర్తకి భర్త స్థానం, భార్యకి భార్య స్థానం, కొడుక్కి కొడుకు స్థానం, అవునా కదా? ఎవరి స్థానం వాళ్ళకి ఇచ్చాడో లేదా? ఆయన స్థానాన్ని గుర్తించు. నీకు స్థానం ఇచ్చినోడి స్థానాన్ని గుర్తించు. ఆ స్థానం ఎవరికి లేదు, ఆ స్థానం ఎవరికి లేదు. అదే మానవ జీవిత పరమార్థం. కాబట్టి ఇక్కడ లుక్మాన్ విషయంలో ఒకటి జరిగిద్ది, అది ఒకటి చెప్పుకొని మనం ముగిద్దాం. ఆయన ఒక రాజుగారి దగ్గర మంత్రిగా ఉంటాడు. సరే, పూర్తి వివరాలు నేనైతే ఆ విషయం వివరిస్తాను. రాజుగారి దగ్గర ఉంటే ఆయన అంటాడు, ఈ భూలోకంలో మొత్తం మీద రెండు చెడ్డ వస్తువులు తీసుకురా అన్నాడట. ఎవరిని? లుక్మాన్ గారిని అనుకుంటున్నాను నేను, చదివాను నాకు గుర్తుంది, కాకపోతే వివరణిస్తాను. సబ్జెక్ట్ అయితే ఇదే అనమాట. అంటే ఆయన ఏం చేశాడు, గొర్రెలు కాస్తూ ఉంటాడు. ఒక గొర్రెని జుబా చేసి దాంట్లో గుండెనను గొర్రె గుండెని గొర్రె నేల కింద తీసుకొని వచ్చి ఆ రాజుగారి ముందు పెడతాడు. ఏంటి అంటే రాజుగారు ఆశ్చర్యపోతాడు, ఏంటి ఎట్లా చెడ్డ ఇయ్యి అని అంటే, నీ నేలకి ఏదైతే ఉందో నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే నీ అంత చెడ్డోడు ఒకడు లేడుగా. అర్థమవుతుందా? నీ గుండె ఏదైతే ఉందో నీ గుండె మెత్తగా కాలేదనుకో, గట్టిగా అయిపోయి ప్రతి ఒక్కరి పట్ల దురుసుగా ప్రతి ఒక్కరి పట్ల దౌర్జన్యంగా <clears throat> మారిపోయినావు అనుకో, ఈ గుండె ఈ నేలకే అతి చెడ్డ శరీరం. ప్రతి మనిషి శరీరంలో అతి చెడ్డ ఏమైనా ఉన్నాయంటే ఈ నేలకే ఈ గుండె అని చెప్పాడట. అర్థమవుతుందా? ఆ తర్వాత మళ్ళీ ఒక సందర్భం చూసి మరి సరే ఇంకొకసారి ఇంకో సందర్భంలో ఏమన్నాడంటే, అతి మంచిదైన వస్తువు అతి మంచిదైన రెండు వస్తువులు పట్టకరా అన్నాడట. అతి మంచి అయిన రెండు వస్తువులు పట్టరా అంటే మళ్ళీ ఆయన ఏం చేశాడు లుక్మాన్ గారు, మళ్ళీ ఒక గొర్రెని జుబా చేసి మళ్ళీ నాలుక మళ్ళీ గుండె పట్టుకొచ్చి మళ్ళీ ఆడబెట్టిండంట. అదేంటి అతి చెడ్డైన వస్తువులు అంటే నాలుక గుండె అన్నావు కదా, అప్పుడు మళ్ళీ అతి మంచి వస్తువులు కూడా ఇయ్యి అంటున్నావు ఏంటి అని అని అడిగాడట రాజుగారు. అడిగితే ఈ నాలుక నువ్వు ఎంత అదుపులో పెట్టుకుంటే ఎంత అదుపులో పెట్టుకుంటే నువ్వు అంత మంచోడివి, నాలుక అదుపులో పెట్టుకోకపోతే చెడ్డోడివి అని చెప్పాడు ఇందాక. ఇప్పుడు నాలుక అదుపులో పెట్టుకుంటే చాలా మంచోడివి నువ్వు. అర్థమవుతుందా? నీ నాలుకే నీ మంచి, నీ గుండె ఏదైతే నువ్వు మెత్తగా చేసుకున్నావో గుండెని నీ హృదయంలో ప్రతి ఒక్కరిని సద్భావంతోనే ప్రేమగా అనురాగంగా ఆప్యాయతగా మంచి సద్భావంతో మంచి భావంతో చూస్తే మంచిగా కానొస్తుంది. గుండె అంత మంచిది ఇంకోటి లేదు శరీరంలో, నాలుక అంత మంచిది ఇంకోటి లేదు. నువ్వు ఎలా వాడుకుంటే అలా నీకు ఉపయోగపడతాయి, మంచిగా వాడుకుంటే మంచిగా ఉపయోగపడతాయి, చెడ్డుగా వాడుకుంటే చెడ్డకు ఉపయోగపడతాయి అని చెప్పి వివరణ ఇచ్చాడట. రాజుగారు అది మెచ్చి పెద్ద బహుమానం ఇచ్చాడట. అర్థమవుతుందా? ప్రతి మనిషిలో రెండు అతి మంచి వస్తువులు ఉన్నాయి, రెండు అతి చెడ్డ వస్తువులు ఉన్నాయి. ఏంటి అవి? ఏంటి? నాలుక, గుండె. కాబట్టి అల్లిపురం గ్రామంలో మన అందరి గుండెల్ని మెత్తగా చేసుకుందాం. మనం ముందు మనం మెత్తగా చేసుకోవాలి. అది అసలు మెత్తగే ఉంది, ఆ మెత్తగా చేసుకోవటం కాదు. అంటే అహంకారం లేకుండా సహృదయంతో జనాలందరినీ మంచిగా పలకరియాలి. అర్థమవుతుందా? జనాలందరితో మంచి భావంతో ఉండాలి. ఈర్ష్య, ద్వేషం, కుళ్ళు, కుతంత్రం అని లేకుండా దాంట్లో రోజు కడుక్కోవాలన్నమాట.
అంతే. ఈ నేలకని అదుపులో పెట్టుకోవాలి. నోరు అదుపులో పెట్టుకొని మంచి హృదయంతో అందరం సద్భావంతో మెలిగి అందరం బాగుండేలా అనుగ్రహించమని, భూలోకంలో ఈ పరీక్షలో పాస్ అయ్యే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని, ఎవరైతే ఉపవాసాలు ఉంటున్నారో వారందరి ఉపవాసాన్ని తేలిక చేయమని, ఆకలి బాధ నుంచి ఆ జీర్ణాశయాన్ని ఆజ్ఞ వేసి కాపాడమని, దాహం వేయకుండా నోటిని కాపాడమని. ఎందుకంటే చిన్నపిల్లలు అందరూ, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ ఉంటున్నారు. చేతనైనా చేత కాకపోయినా ఉందామని ప్రయత్నం చేసే వాళ్ళకి ఆ ప్రయత్నాన్ని కొంచెం తేలిక చేయమని అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమీన్. అర్థమవుతుంది. అందరం బాగుండాలి. అల్లిపురంలో ప్రతి ఇల్లు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో అహంకారం లేకుండా అల్లిపురం గ్రామం ఇది దేవుడి అల్లా అనుగ్రహం, దైవ అనుగ్రహం గల గ్రామం ఇది అని చెప్పి చెప్పుకునే విధంగా అందరం ఆధ్యాత్మికంగా గుండెల్ని మెత్తగా చేసుకొని నోరుని అదుపులో పెట్టుకొని ఇతరుల వాళ్ళకి, ఇతర మండలాలకి, జిల్లాకి ఆదర్శంగా ఉండేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.